హాయ్ అండి, నేను మరలా మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. నేను చెప్పబోయే వ్యక్తి జీవిత చరిత్ర చూస్తే మన కంట కన్నీళ్లు వస్తాయి. మనం మర్చిపోతున్న మహనీయుల్లో ఈయనొక ఆణిముత్యం. మనందరికీ అక్టోబర్ రెండు అనగానే గాంధీ జయంతి గుర్తుకు వస్తుంది. కానీ అదే రోజున మరొక మహానుభావుడు జన్మించారు. ఈయన గురించి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. వీరుడంటే ఎవరని మనం అనుకుంటాం. బలంగా గర్జించే నేతనా, లేక గొప్ప గొప్ప పదవులను పోగేసుకునే నాయకుడా అని. దేశాన్ని ప్రేమించే ప్రతి హృదయం వీరుడిగానే భావించాలి. అలాంటి వారిలో ముందు వరుసలో నిలుస్తారు మన లాల్ బహదూర్ శాస్త్రి గారు. మన భారతదేశ చరిత్రలో అసలైన నాయకత్వం అంటే ఏమిటి అని చూపించిన గొప్ప నాయకుల్లో శాస్త్రి గారు ముందుంటారు. ఈయనకు అత్యంత నిజాయితీపరుడనే రాజకీయ నాయకుడిగా మంచి పేరుంది. స్వతంత్ర భారతదేశానికి రెండో ప్రధాని అయిన ఈ మహానుభావుడి జీవితం, ఆయన త్యాగాలు, ఆయన ఇచ్చిన గొప్ప నినాదం జై జవాన్ జై కిసాన్ కోట్లాది మందిని ఇన్స్పైర్ చేసింది. ఈ వీడియోలో ఆయన జీవితానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన సంఘటనలను తెలుసుకుందామండి. దయచేసి ఈ వీడియోని చివరి వరకు చూడండి. టాపిక్లోనికి వెళితే పంతొమ్మిది వందల నాలుగు అక్టోబర్ రెండు ఉత్తరప్రదేశ్లోని మొఘల్ సరాయ్ అనే గ్రామంలో జన్మించారు. ఈయన తండ్రి శారదా ప్రసాద్ గారు శాస్త్రి గారి చిన్నతనంలోనే మరణించారు. తండ్రి చిన్నతనంలోనే మరణించటం వలన కుటుంబం చాలా గజిబిజి అయింది. అందువలన ఈయన చదువు అంత సులభంగా సాగలేదు. కానీ ఈయనకు చదువు అంటే చాలా ఇంట్రెస్ట్ వలన రోజు గంగానది దాటి కాశీలో ఉన్న హరిశ్చంద్ర స్కూల్కి వెళ్ళటానికి, ఆ రోజుల్లో పడవ మీద వెళ్ళటానికి నెలకు రెండు రూపాయలు లేక నెత్తి మీద పుస్తకాల సంచిని పెట్టుకొని ఈదుకుంటూ గంగానది దాటి స్కూల్కి వెళ్ళేవారట. చిన్ననాటి నుంచే దేశభక్తి కలిగిన శాస్త్రి గారు గాంధీ గారి ఉద్యమాలతో ప్రభావితం అయ్యారు. వందే మాతరం అంటున్నప్పుడు ఆ బోధనలకు నిషేధం వస్తే తనకెంతో ఇష్టమైన చదువుని త్యాగం చేసిన ఐడియలిస్ట్ ఈయన. గాంధీజీ గారి పిలుపుతో నాన్ కోఆపరేషన్ దండయాత్ర, క్విట్ ఇండియా ఉద్యమాలలో పాల్గొన్నారు. ఈయన చాలాసార్లు అరెస్ట్ కూడా అయ్యారు. జైలుకు కూడా వెళ్ళారు. ఆ జైలే శాస్త్రి గారికి జీవన పాఠశాల అయింది. అక్కడే ఇతనికి రచనలు, చరిత్ర, రాజకీయ సిద్ధాంతాలపై ఆసక్తి పెరిగింది. జైలులో ఉండగానే శాస్త్రి అనే బిరుదు వచ్చిందని చాలామంది చెబుతారు. కానీ అది ఆయన చదువులో వచ్చిన గుర్తింపు. మన స్వాతంత్ర సమరయోధులు నిజాయితీకి మారుపేరుగా నిలిచిన నాయకులు చాలామంది ఉన్నారు. వారిలో ఒకరు తన పేరు నుంచే ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చారు. ఆయనే లాల్ బహదూర్ శాస్త్రి గారు. ఆయన అసలు పేరు లాల్ బహదూర్ శ్రీవాత్సవ్. కానీ శ్రీవాత్సవ్ అనే పేరును ఆయన తొలగించుకున్నారు. అది ఎందుకంటే వారు పుట్టిన సమయంలో భారతదేశం కులాల ఆధారంగా విడిపోయిన సమాజం. శ్రీవాత్సవ్ అనే ఇంటి పేరును చూసి ఆయనను కాయస్థ కులానికి చెందినవాడిగా పిలుస్తారు. కానీ శాస్త్రి గారు ఏ కులం వారైనా, ఏ తరగతి వారైనా అందరూ సమానమే అనే నమ్మకంతో బ్రతికారు. అందుకే సమాజంలో సమానత్వాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో తన ఇంటి పేరు పూర్తిగా తీసేశారు.
అయితే మనకు మరొక డౌట్ కూడా రావచ్చు, శాస్త్రి అనే పేరు ఎలా వచ్చిందని. అది ఆయన చదువు వలన వచ్చింది. వారి విద్యాభ్యాసం వారణాసిలోని కాశీ విద్యాపీఠలో సాగింది. అక్కడ ఆయన సంస్కృతంలో మరియు భారతదేశ చరిత్రలో దిట్టగా ఉండేవారు. ఆయన డిగ్రీ తీసుకున్నప్పుడు గౌరవంగా శాస్త్రి అనే బిరుదు ఇచ్చారు. ఆ బిరుదే ఆయన పేరుగా మారిపోయింది. ఒక పేరు తీసేయటం సాధారణ నిర్ణయం కాదు, అది సమానత్వానికి బలమైన స్టేట్మెంటు. పేరుతో కాదు, మన పనులతో గుర్తింపు తెచ్చుకోవాలంటారు శాస్త్రి గారు. శాస్త్రి అనే పేరు బిరుదు కాదు, అది ఒక విలువలకు గుర్తు. బాల్యంలోనే దేశభక్తిని గుండెల్లో నింపుకున్న శాస్త్రి గారు చిన్నప్పటి నుంచే బ్రిటిష్ పాలనపై వ్యతిరేకత పెంచుకున్నారు. ఆయన యువకుడిగా ఉన్నప్పుడే మహాత్మా గాంధీ గారి స్వదేశీ ఉద్యమం, నెహ్రూ గారి ప్రసంగాలు ఆయనపై తీవ్ర ప్రభావం చూపించాయి. పంతొమ్మిది వందల ఇరవై చివరిలో ఆయన బెనారస్, వారణాసి వద్ద జరిగిన స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేపట్టిన ఈ ఉద్యమంలో పాల్గొనటం ద్వారా ఆయన రాజకీయ ప్రయాణం మొదలయ్యింది. చదువు పూర్తి అయిన తరువాత ఆయనకు ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది. కానీ దేశానికి సేవ చేయటమే తాను లక్ష్యంగా భావించి ఉద్యోగాన్ని తిరస్కరించారు. తరువాత ఆయన లోక్ సేవిక్ మండలిలో పనిచేయటం ప్రారంభించారు. అదే సమయంలో భారత జాతీయ కాంగ్రెస్ పార్టీలో చేరి యూత్ కాంగ్రెస్ విభాగం ద్వారా నెహ్రూ గారి నాయకత్వంలో పనిచేశారు. స్వాతంత్ర ఉద్యమంలో అనేకసార్లు జైలుకెళ్లిన ఆత్మవిశ్వాసం కోల్పోలేదు. కాంగ్రెస్ పార్టీలో ఆయన ఎదుగుతూ నిజమైన మంచి నమ్మకమైన రాజకీయ నాయకుడిగా గుర్తింపును తెచ్చుకున్నారు. స్వాతంత్రం తరువాత నెహ్రూ గారి క్యాబినెట్లో ముఖ్యమైన బాధ్యతలు చేపట్టారు. రేషన్ వ్యవస్థ, బహిరంగ టాయిలెట్ల నిర్మాణం, ఉద్యోగ నియామకాల్లో పారదర్శకత తీసుకుని వచ్చారు. అప్పట్లో రైల్వే మంత్రిగా పనిచేసినప్పుడు రైల్వే వ్యవస్థను సమర్థవంతంగా నిర్వహించినందుకు ప్రశంసలు కూడా అందుకున్నారు. పంతొమ్మిది వందల యాభై ఆరు సంవత్సరంలో రైల్వే ప్రమాదం జరిగినప్పుడు మంత్రిగా ఆయన తానే బాధ్యత తీసుకొని రాజీనామా చేశారు. ఈ నైతికతే ఆయన గొప్పతనం అని చెప్పవచ్చును. అత్యంత సాధారణ జీవితం గడిపిన ఆయన అప్పటి రాజకీయ నాయకుల్లో అత్యంత నమ్మదగిన వ్యక్తిగా ఎదిగారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో నెహ్రూ గారి మరణించటంతో దేశం గందరగోళంలో పడింది. అప్పటి కాంగ్రెస్లో పెద్దగా ప్రచారం లేని మృదువైన నేతగా శాస్త్రి గారిని దేశ ప్రధానిగా ఎన్నుకున్నారు. శాస్త్రి గారు ప్రధాని పదవిని చేపట్టే సమయంలో ఒకవైపు ఆర్థిక సంక్షోభం, మరొక వైపు పాకిస్తాన్తో తలెత్తిన యుద్ధ సమస్య. పంతొమ్మిది వందల అరవై ఐదులో పాకిస్తాన్తో జరిగిన యుద్ధ సమయంలో భారత జవాన్లు చూపిన ధైర్యాన్ని గుర్తిస్తూ ఆయన ప్రజలకు ఒక శక్తివంతమైన సందేశం ఇచ్చారు. జై జవాన్ జై కిసాన్ అనే నినాదం ఇచ్చారు. ఈ నినాదంలో జవాన్లు దేశ రక్షణ కోసం తమ ప్రాణాలను అర్పించడాన్ని సూచిస్తే, రైతులు దేశాన్ని పోషించే అన్నదాతలని చెప్పబడింది. ఒకరు దేశాన్ని సంరక్షిస్తే మరొకరు ఆహారాన్ని అందిస్తున్నారు.
ఇవి రెండు భారతదేశానికి మూల స్తంభాలు. అంటే జవాన్లు మరియు రైతులు సమానంగా దేశానికి ముఖ్యమని తెలియజేసే నినాదం. ఈ నినాదం దేశభక్తిని పెంపొందించే శక్తివంతమైన సందేశంగా నిలిచింది. ఇప్పటికీ ఇది ఎంతో మందికి ప్రేరణగా నిలుస్తోంది. పంతొమ్మిది వందల అరవై ఐదులో భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య యుద్ధం జరిగింది. ఈ యుద్ధాన్ని ముగించేందుకు సోవియట్ యూనియన్ ప్రస్తుత ఉజ్బెకిస్తాన్ రాజధాని అయిన తాష్కెంట్ నగరంలో శాంతి చర్చలు జరిగాయి. ఈ చర్చల ఫలితంగా పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి పదిన భారత ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారు మరియు పాకిస్తాన్ అధ్యక్షుడు ఆయూబ్ ఖాన్ మధ్య తాష్కెంట్ ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందం ఏంటంటే యుద్ధంలో ఆక్రమించుకున్న ప్రాంతాలను పరస్పరం విడిచిపెట్టుకోవాలని, తిరిగి యథాస్థితికి రావాలని, భవిష్యత్తులో శాంతియుతంగా వివాదాలను పరిష్కరించుకోవాలని నిర్ణయించారు. కానీ ఈ ఒప్పందం జరిగిన మరుసటి రోజే అంటే పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి పదకొండున లాల్ బహదూర్ శాస్త్రి గారు తాష్కెండ్లో అనుమానాస్పద పరిస్థితుల్లో మరణించారు. ఇది భారతదేశ చరిత్రలో ఇప్పటికీ ఒక మిస్టరీగానే మిగిలి ఉంది. ఎందుకంటే ఆయనకు ఎవరైనా విషం ఇచ్చారా అన్న సందేహాలు, ప్రశ్నలు తలెత్తాయి. శాస్త్రి గారి పోస్ట్ మార్టం కూడా జరగకపోవటం వలన మరియు ఆయన ముఖంపై నీలిమచ్చలు ఉండటం ఇవన్నీ ఆయన మరణం వెనుక రహస్యాలు ఉన్నాయని భావింపచేశాయి. శాస్త్రి గారు తన జీవితాంతం నిజాయితీ, వినయం, ప్రజల పట్ల బాధ్యతతో జీవించారు. ఆయన ఇల్లు కూడా ప్రభుత్వానికి అప్పగించాల్సినంతగా సాధారణ జీవితం గడిపారు. ఆయన జీవితమే ఒక సందేశం. అవకాశం వచ్చిందని కాదు, బాధ్యత వహించాల్సిన అవసరం వచ్చిందని నేను ప్రధానిని అయ్యాను అనే ఆయన మాటలు ఎంతో స్ఫూర్తిదాయకం. పేదల కోసం నిలబడ్డ నాయకుడు, జవాన్ల ధైర్యానికి నిలువెత్తు గుర్తుగా నిలిచిన మహానేత. ఈయన జీవితం మనందరికీ ఒక మార్గదర్శకం. అధికారం అంటే అహంకారం కాదు, అది బాధ్యత అనే విషయాన్ని ఆయన తత్వంతో అర్థం చేసుకోవాలి. ఆయన అధికారాన్ని ఏనాడు దుర్వినియోగం చేయలేదు. దీనికి చిన్న సంఘటనను మనం గుర్తు చేసుకోవాలి. ఒకరోజు తన కుమారుడు కాలేజీ ఫీజు కట్టడానికి క్యూ లైన్లో నిలబడి ఉండగా కళ్ళు తిరిగి క్రింద పడిపోయాడట. అప్పుడు అక్కడ ఉన్న విద్యార్థులు హాస్పిటల్లో చేర్చగా అక్కడ ఉన్న డాక్టర్స్ మీ తల్లిదండ్రుల అడ్రస్ చెప్పమని అడుగా మా నాన్నగారు లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధాని అన్నాడట. అంటే అప్పటి రాజకీయాలకు ఇప్పటి రాజకీయాలకు ఎంతటి వ్యత్యాసం ఉందో. తమ పిల్లల కోసం కూడా వారి అధికారాన్ని ఉపయోగించుకోలేదు. ఇంతటి నిజాయితీ పరుణ్ణి మనం గుర్తు చేసుకోవాలండి. ఈ దేశానికి ఆయన చేసిన సేవలు చిరస్మరణీయంగా ఉండిపోతాయి. జై జవాన్ జై కిసాన్ అనే నినాదం నేటికి మన దేశానికి గర్వంగా మారిందని చెప్పవచ్చును. ఇవండి లాల్ బహదూర్ శాస్త్రి గారి జీవితంలో జరిగిన ముఖ్యమైన విషయాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయమని కోరుతున్నానండి. మరలా మంచి టాపిక్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు.